ప్రజల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోకుండా ఇష్టానుసారంగా డివిజన్ల విభజన చేశారని మాజీ మంత్రి తలసాని ఆగ్రహం వ్యక్తం చేశారు. సనత్ నగర్ నియోజకవర్గ ముఖ్య నేతలతో ఆయన సమావేశం నిర్వహించారు. ఓఆర్ఆర్లో లోపాలు ఉన్న మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు జీహెచ్ఎంసీలో విలీనం చేశారని, క్షేత్రస్థాయిలో పర్యటించకుండా ఆఫీసుల్లో కూర్చొని డివిజన్లను ఏర్పాటు చేశారని మండిపడ్డారు. నూట యాభై నుంచి మూడు వందల డివిజన్లకు పెంచి బస్తీలు, కాలనీలను ముక్కలు చేశారన్నారు. ప్రజల నుంచి వచ్చే ఫిర్యాదుల మేరకు పారదర్శకంగా డివిజన్లను ఏర్పాటు చేయాలన్నారు మంత్రి తలసాని.
పార్టీ డివిజన్ అధ్యక్షులకు, మన కార్పొరేటర్లకు, మాజీ కార్పొరేటర్లకు అందరి నమస్కారం. ఫస్ట్ సనత్ నగర్ డివిజన్ నుంచి ఎంతమంది వచ్చారో చేయలేకపోతే నేను నేర్చుకోండి మీరే. రాజు తెలియజేస్తూ కొంత మీటింగ్ ఇంపార్టెన్స్, సీరియస్నెస్ ఉండాలన్న ఉద్దేశంతోనే డివిజన్కు వంద మందిని రమ్మని చెప్పిన. ఎందుకంటే మీకు బస్తీల వారీగా ఉంటే మన బార్డర్స్ ఎక్కడెక్కడ వరకు ఉన్నాయి, ఈ డీలిమిటేషన్ అనేది ఉన్న నూట యాభై వార్డులని మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మూడు వందల డివిజన్ల కింద మార్చింది. అయితే ఇదేంటంటే పూర్తిగా తప్పుల తడకగా అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని కానీ ప్రజాప్రతినిధులను కానీ ఎవరిని కన్సల్ట్ చేయకుండా ఆఫీస్లో కూర్చొని ల్యాప్టాప్ పెట్టుకొని గూగుల్ మ్యాప్ ద్వారా తీసినటువంటి,
జయరాజన్ అటు ఇటు తిరగకనా?
అంటే వాళ్ళకు ఆ సీరియస్నెస్ లేదు, ఏదో గాలి మీద జరిగితే జరిగింది అన్నట్టు. ఇప్పుడు ప్రకాష్ నగర్ అల్లంతోట బావి ప్రకాష్ నగర్ ఇటువైపు ఉంటే మాతాజీ నగర్ని తీసుకొచ్చి అందులో కలిపారు. అట్లా మీరు సనత్ నగర్లో తీసుకున్నా, ఇప్పుడు కొత్తగా బీకే కూడా అమీర్పేట మోండా డివిజన్ తీసుకున్నా, రామ్ గోపాల్పేట తీసుకున్నా, అంటే మొత్తం కన్ఫ్యూజన్. ఏ పద్ధతిలో మరి డివిజన్లు ఉండాలనేటువంటి కనీస జ్ఞానం లేకుండా ఆ బస్తీలు విజిట్ చేసింది లేదు. ప్రజాప్రతినిధులు కానీ ప్రజల్ని కానీ కన్సల్ట్ చేయకుండా వారి ఇష్టానుసారం చేసేది. అయితే మీకు అందరికీ ఐడియా ఉండాలని, ఎందుకంటే ఎప్పుడన్నా కార్పొరేషన్ ఎలక్షన్లు వస్తాయి, కా మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్ వస్తే కనీసం మీ డివిజన్ వరకు మీకు ఐడియా ఉండాలనేటువంటి ఉద్దేశంతో. రెండోది ఏమన్నా అబ్జెక్షన్స్ ఉంటే ఇప్పుడే మనం వెంటనే కంప్లీట్ చేయాలన్న ఉద్దేశంతో రమ్మన్నారు. అందుకే మీకు ఏంటంటే వంద మంది వస్తే ప్రతి బస్తీ నుంచి ఒక రిప్రజెంటేషన్ ఉంటే మీరు మాట్లాడుకుంటే ఆ కన్ఫ్యూజన్ ఉండదు.